దేవుడికి మీ అందరికీ నా వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే చిన్న సాక్ష్యమే. నాకు తరచూ గుండెలో నొప్పి, ఇక్కడ పక్క సైడు ఉబ్బినట్లు వస్తుంది. ఈ దీనివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఈ చెస్ట్ కింద బాగా ఉబ్బుతుంది అనమాట. అట్లా దురద వచ్చినట్టు నొప్పి వచ్చినట్టుగా ఉంటుంటే ఇంకా అట్లాగే కాస్త ఏదో ట్యాబ్లెట్ వేస్తున్నాను, అట్లాగే నెట్టుకుంటా వచ్చాను. కానీ రెండు రోజులు మాత్రం బాగా ఇబ్బంది పెట్టింది. ఊపిరి అందకపోవటం, ఇట్లా గుండె కొంచెం నొప్పిగా అనిపించడం, ఈ టెస్ట్ ఉప్పటం ఇట్లా ఉండటం వల్ల సరే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుందామని అనుకున్నాను. నాకు నా గురించి అయితే నేను తొందరగా హాస్పిటల్కి వెళ్ళను, నాకు భయం అవన్నీ స్కానింగ్ లైఫ్ అంటే. సరే మా చెల్లిని బతిలాడుకొని తీసుకొని వెళ్ళాను. వెళ్ళాక నేను ఒక ఇంటికాడ ప్రార్థన చేసుకున్నా. మరి ఇంకా పాస్టర్ గారికి కూడా చెప్పలేదు. అన్నయ్య ఏమో సెంటర్లో కనిపించారు, ఇక్కడ గేట్ కాడ అన్నయ్య గారికి చెప్పాను, అన్నయ్య ప్రేయర్ చేయండి అన్న, ఇట్లా కొంచెం నాకు అనుమానంగా ఉంది, టెన్షన్గా ఉంది, నేను వెళ్తున్నాను హాస్పిటల్కి అని. వెళ్ళి ఇంకా స్కాన్ అవి ఈసీ తీశారు, ఇవన్నీ టెస్టులు అవి చేశారు, బ్లడ్ టెస్టులు అన్నీ, కొలెస్ట్రాల్ టెస్టులు అన్నీ చేశారు. చేసినాక కొలెస్ట్రాల్ మళ్ళీ పెరిగినాయి అంట. మరి నేనేం తినను, నా నేను తినేది ఉదయం ఇడ్లీ అన్నము, మళ్ళీ నైట్కే కానీ ఏది బయట వస్తువులు ఏది కూడా బేకరీ ఫుడ్ కానీ అసలు నీసు కూరలు కానీ చాలా తక్కువ, అసలు ఏం తినం, వండుకునేది వారానికి ఒకసారి మేము. కానీ ఎందుకు పెరిగినాయేమో నాకు తెలియదు, అవి పెరిగినాయి అంట. గుండె కొంచెం అమ్మ బలహీనంగా ఉంది. ఒక ఆమె ఏం చెప్పిందంటే ఒక సమస్య ఉందని చెప్పింది. దానికి చాలా భయపడిపోయాను నేను. భయపడి ప్రార్థన చేసుకున్నా, ప్రభా నాకు ఇంకా ఏ దిక్కు లేదు, నువ్వే దిక్కు కదా నాయన, నేను ఒక్కదాన్ని ఇప్పుడు మేరీ చెప్పినట్టు ఇంట్లో పెద్దోడికి ఏదన్నా అయితే బిడ్డల అన్యాయం అయిపోతారు, ఎవరికన్నా బాగోకపోతే నేనుంటాను, నాకు బాగోకపోతే మంచిలు ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. అందుకని చెప్పి ప్రభా నాకు ఏది లేదని వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను, ఏది చిన్న సాక్ష్యమైనా నేను సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా అని అన్నాను. ఇంకా ఆమె ఎంఆర్ఐ స్కాన్ తీపిచ్చింది. ఇంకా అన్నీ చూసి ఏం లేదమ్మా, గ్యాస్ట్రిక్ ఉంది, బాగా గ్యాస్ అను, గుండె కొంచెం బలహీనంగా ఉంది, కొంచెం కేర్ తీసుకొని అంది. ఇంకా మందులే రాసి ఇచ్చింది, వచ్చేసాము. ఇప్పుడైతే బాగానే ఉంది. ఈ మరి చిన్న సాక్ష్యము. మరి అయాష్ బాబు విషయంలో కూడా ఎప్పటికప్పుడు వాడికి జ్వరము నెమ్ము వస్తుంది. ఒక వారం రోజుల క్రితం బాగా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి గౌతమి అయితే చేయలేక ఏడుస్తుంది, నాకేం తెలియదు, వీడు అన్నం తింటలేదు, ఏమీ లేదు, మంచిది కూడా తాగట్లేదమ్మా, నాకు భయం వేస్తుందంటే ఇక అట్లాగే ప్రార్థన చేశాము. వాడి గురించి కూడా సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను, బాగానే ఉన్నాడు. మళ్ళీ ఈరోజు బాగున్నాడని చక్కగా స్కూల్కి పంపించింది. మళ్ళీ వచ్చేసరికి జ్వరము, జలుబు, అసలు భయంకరమైన పరిస్థితి. అప్పటి నుంచి వాడికి ఐదు రోజులు మంచినీళ్ళు కూడా నోట్లో పోయలేదు.
పెదాలైతే ఎర్రంగాను ఆ బ్లడ్ కానీ ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నాయి. అయితే నేను మరి మన పా పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేయించుకున్నంత అమ్మాయి మన ఇంట్లో చేశారు, ఇక్కడ కూడా మన చేశారు కదా. అయితే నేను రమ్మని చెప్పలే చీరాలకి. సరే ఎట్లా ఉందమ్మా అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళినంటే రాత్రి కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళారు. కానీ వాళ్ళు ఏంటంటే ఒక బ్లడ్ టెస్ట్ కానీ ఎక్స్రే కానీ ఏం తీయకుండా మందులే మెడిసినే ఇస్తున్నారంట. ఈ మెడిసిన్కే తగ్గిద్దమ్మా, ఇంకా నీకు అవన్నీ అవసరం లేదన్నారంట. పిల్లోడేమో నోరు తెరవట్లేదు అస్సలు. ఇంకా వాళ్ళు నాకు అసలు తెలియదు వస్తున్నారన్న విషయం కూడా. ఉదయం ఆరింటికల్లా ఇంటికి వచ్చేసారు. వచ్చి హరిహరనాథ్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. పిల్లోడైతే బాగా వీక్గా ఉన్నాడు, ఆ నోట్లో మంచిలు కూడా పోయట్లేదు. ఆ పిల్ల కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. ఆ పిల్లకి ఏమేం తెలియదు, ఊరికి ఏడుస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు. అందుకే నేను రావడానికి కూడా నాకు లేట్ అయ్యింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. మా గురించి మా బిడ్డల గురించి ప్రార్థన.
దేవునికి మహిమ కలుగును.